నిన్న మొన్న కొన్ని న్యూస్ చూసాం మనం. ఇక్కడ హబ్సిగూడ కానీ ఆంధ్రాలో కాకినాడలో కానీ పేరెంట్స్ పిల్లలతో సహా ఆత్మహత్య చేసుకున్నారు. ఇది ఎంతో బాధాకరం. ఇలాంటి సంఘటనలు కొత్త ఏం కాదు. కానీ నేను అనేది ఏంటంటే, అమాయకులు పసిపిల్లలు వాళ్ళని చంపడం ఏంది? మీరు చచ్చేది కాక పిల్లల్ని కూడా చంపడం ఏంది? వాళ్ళు చెప్పిండ్రా మమ్మల్ని కనుండి మీ బాధల్లో మా మాకు భాగం చేయండి అని చెప్పి వాళ్ళు ఏమని చెప్పిండ్రా? మీరు ఎలాగో మీరు చచ్చేటోళ్ళు మీరు ఊకే చావక పసిపిల్లలు కూడా చంపడంలో ఏంది అది? ఏ మూర్ఖత్వం అది? ఆ పసిపిల్లలకి ఏం తెలుసు? ఈ అప్సిగూడలో అయితే మరీ ఘోరం. ఒక పాప, ఒక బాబు, భార్య, భర్త, నలుగురు. బెట్టింగ్ యాప్లు, ఈ ఆన్లైన్ అవి ఇవన్నీ వచ్చినాక లేనిపోని అన్ని అప్పులు చేసుకొని మెడకేసుకొని, అరే బాబు సచ్చేది ఉంటే నువ్వు ఒక్కని చావాలే కానీ నీ పెళ్ళమన్నా నీ పెళ్ళమన్నా బతుకుంటే కనీసం ఆ పిల్లలన్నా ఏదో రకంగా కల్లో గంజి పోసుకొని నడుపుకుంటుంది కదా. ఎంతో భవిష్యత్తు ఉన్న ఆ పిల్లలను కూడా మొగ్గలోనే తుంచేయడము ఎంతవరకు ఇది సబబో? ఇది ఆలోచన చేయాలి. ఇది సమస్యలు ఏవైనా ఉండొచ్చు అన్న, నేను కాదంటలేను. కానీ
అంటే వాస్తవ పరిశోధనలకు వెళ్తే కొన్ని అవాస్తవాలు కూడా వాస్తవాలై ముందర ముందర నిలిచినప్పుడు వ్యక్తి ఏం చేయలేడు. ఎంత బలవంత్ బలవంతుడు కూడా బలహీనుడు కాని కారణం అంటే ఒక ఈఎంఐ ఒకటి, ఒక మ్యాచ్ ఫిక్సింగ్, మ్యాచ్ బెట్టింగ్ కానీ, ఆడే కార్డ్స్ ఉంటాయి చూసినావా, మూడు పత్తాలు, ఆ కార్డ్స్ పరంగా కానీ ఎన్నో ఉన్నాయి ఇలా.
ఆత్మహత్య చేసుకోవడం మహాపాపం.
ఎందుకంటే సమాజానికి కీడు పరిచే కొన్ని ఆటలు, కొన్ని వితంత్రమైన ఆటలు ఇవి నచ్చలేని మనిషికి బరువు బాధ్యత మరిచి అందులో నిల్ నిలీనమైంది అనుకో, భార్య పిల్లలంతా ఆఖరికి వస్తే ఇదే పరిస్థితి ఎదురవుతుంది ప్రతి ఒక్కరికి.
ఉన్నాయి. ఇప్పుడు
కాబట్టి గమనించి ఈఎంఐ ఫస్ట్ మీరు ఒవ్వరు కానీ గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి బజాజ్ కార్డులు ఈఎంఐలు అంటారు, అందుకు మర్చి అస్సలు వెళ్ళకండి, ఈఎంఐకి అస్సలు వెళ్ళకండి.
గవర్నమెంట్ కూడా అదే చెప్తుంది కదా, సులభంగా డబ్బులు సంపాదించడము.
ఇంకోటి, మాకు ప్రభుత్వము ఫోన్పేలు గూగుల్ పేలు ఇచ్చింది సంతోషం. కాకపోతే ఎందుకంటే పన అది వాడుకునే కొన్ని కొన్ని ఎగ్జామ్ పరంగా పెట్టండి, మొత్తం ఆన్లైన్లో పెట్టకండి. ఎందుకంటే ఒక వ్యక్తి పదివేల గురించి ఒక ముత్తూట్లో ఒక వస్తువు పెట్టినప్పుడు ఆయన అకౌంట్ అడుగుతుండు. రైతు దగ్గర అకౌంట్ ఉంటుందా? ఒక సామాన్య వ్యక్తి రైతు పోయిండు ముత్తూట్కు, ఒక రెండు తులాల బంగారం తీసుకొని పోయిండు, విత్తనాలకు డబ్బులు అవసరం ఉన్నాయి, కూలీలకు డబ్బులు వేయాలని చెప్పి వెళ్ళిండు. అక్కడ ఏమైంది, ముప్పై వేలు ఆయనకు అవసరం ఉన్నాయి అంటే మాక్సిమం ఆయన నూట అరవై వేల ఒక లక్ష అరవై వేల వస్తువు ఆడ పెడుతుంటు తాకట్టు. అట్లాంటప్పుడు నీకు ఫోన్పే ఉందా అంటే ఆయన పాన్ కార్డే లేదు, ఆధార్ కార్డు ఉంది, రైతు బంధు పడతలేదు, రైతు బీమా లేదు. మరి ఇప్పుడు ఏం చేస్తాడు ఆయన? అప్పుడు పాన్ కార్డు దిగి ఇప్పుడు పాన్ కార్డు సబ్మిట్ చేస్తే పదిహేను రోజులు అది ఆగాలి, మరి లింక్ పెట్టుకోవాలి. ఇవన్నీ ప్రాసెస్ చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి ఫార్మర్స్ కానీ మధ్యతరగతి వ్యక్తులకు చాలామంది కూడా ఇబ్బందికరంగా. ఫోన్పే పెట్టండి, ఒక టైం టేబుల్ పెట్టండి, అన్నిటికీ ఫోన్పే లింక్ చేయకండి. ముత్తూట్ కానీ ముఖ్యంగా ఇంకోటి ఏంది, ఇప్పుడు ప్రైవేటు లింక్ బ్యాంక్స్ ఏ ఉన్నావో అప్పు తీసుకోవడానికి వెళ్ళిన వాళ్ళకి ఫైనాన్షియల్గా క్యాష్ హ్యాండ్ హ్యాండ్ ఓవర్ చేయాలి వాళ్ళు. అదొకటే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అందరి దగ్గర ఫోన్పే లేవండి, అది కూడా గమనించాలి.
మ్యాక్సిమం ఇప్పుడు మన దేశంలో, మన భారతదేశంలో మ్యాక్సిమం అరవై శాతం ప్రజలు స్మార్ట్ ఫోన్లే వాడుతున్నారు. ఇక ఎవరు ఈ నలభై శాతంలో ఎవరో ఇక అంత చ- డబ్బా ఫోన్లు కొంతమంది వాడిన వాళ్ళు అది అది కూడా ఉన్నారు. ఇక ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు డిజిటల్ ఆన్లైన్ పేమెంట్ అనేది మ్యాక్సిమం అందరికి తెలిసిందే.
సాధన విషయానికి వస్తే గమనించాలి ప్రజలు మీరు. నేను ఎగ్జాంపుల్గా మీకు క్వశ్చన్ వేస్తున్నా, ఆన్సర్ నేను ఇస్తున్నా, మీరు అంద అర్థం చేసుకోవాలి, గమనించాలి. అర్థం చేసుకోండి ఎందుకు వేస్తుంది ప్రశ్న, మళ్ళీ ఆన్సర్ చెప్పినాక గమనించండి. రెండు మీకే మీకే ఇస్తున్నా ఛాన్స్. ఒకటి ఏంది, స్మార్ట్ ఫోన్లు వచ్చినాయి, యాపిల్ ఉంది, ఎన్నో రకాల ఫోన్లు ఉన్నాయి, వాడుతున్నారు. Seventy five seventy three percent all over ఇండియాలో వాడుతున్నారు. నూట ఇరవై ఐదు ఇరవై ఏడు కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు వాడుతున్నారు. నేను ఒప్పుకుంటున్నది సంతోషమే. కాకపోతే ఫోన్తో కొన్ని మంచిగా అవుతుంది, కొన్ని చెడు అవుతుంది, గమనించాలి అట్లా అనమాట. కొన్ని మూమెంట్స్ టర్నింగ్ పాయింట్స్ అవుతున్నాయి, కొన్ని మూమెంట్ డౌన్ పాయింట్స్ అవుతున్నాయి. Because think to all over India peoples for to మీ ఒక విషయం గమనించాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పటికీ బిఎస్ఎన్ఎల్ అప్పుడు మనకు మూడు ఒక్క రూపాయి చారణ పెడితే, ఒక్క రూపాయి ఇరవై ఐదు పైసలు పెడితే మూడు నిమిషాలు మాట్లాడే వ్యవధి మనకు భారత్ సంచార్ నిగమ్ లిమిటెడ్ వారు సమర్పించి ఇప్పుడు కూడా ఆ సిమ్లు అమ్ముతున్నారు. అంటే బా బిఎస్ఎన్ఎల్ది ఎంత త్యాగం ఒప్పుకోవాలి, ఎంత ఓర్పు ఒప్పుకోవాలి అట్లా అనమాట. ప్రభుత్వాన్ని కూడా ప్రోత్సాహం కల్పిస్తే ప్రభుత్వం మనకు కూడా ప్రోత్సాహం కల్పిస్తుంది, కొన్ని విలువైన వస్తువులు మనకు కూడా కేటాయిస్తారు.
ఇక ప్రభుత్వాలు ప్రోత్సాహం కల్పిస్తే ఇవన్నీ ఇక జీవనం మనం ఎందుకు వాడతాం?
కానీ ప్రైవేట్ సిబ్బంది పోతే, ప్రైవేటు సిబ్బందీకరణ, ప్రైవేటు పాలన గురించి పోయినాం అనుకో, మనిషి నాలుగు అడుగులే ఇస్తాడు అంతే సంతోషపరంగా, ఆరు అడుగులు డివైడ్ అయిపోతుంది.
కానీ ఇప్పుడు ఇప్పుడు ఫ్యామిలీతో సహా ఆత్మహత్య చేసుకోవడానికి కారణం ఏమై ఉంటుంది అంత అంత బాధ?
కారణం ఏంటంటే ప్రభుత్వాలు ప్రైవేటు బ్యాంకులు రిజర్వ్ బ్యాంకు దగ్గర పోయి వాళ్ళు ఇప్పుడు మనము ప్రైవేట్ బ్యాంకులో అకౌంట్ ఓపెన్ చేస్తున్నాం, మన ఐడి ప్రూఫ్స్ తీసుకొని వాళ్ళు మనకు అకౌంట్ కేటాయిస్తుంది. వీళ్ళు కూడా నా దగ్గర సార్ ఇంత నెలకు ఇంత టర్న్ ఓవర్ అవుతుందని చెప్పి ఈయన ఒక రిసిప్ట్ పెట్టి ఈయన అకౌంట్ ఓపెన్ చేస్తుంది రిజర్వ్ బ్యాంక్లో. మరి రిజర్వ్ బ్యాంక్ వాళ్ళు కేంద్ర ప్రభుత్వంది, వాళ్ళు ఒక వీళ్ళకు విషయ సూచన పరంగా, ఆలోచన పరంగా సామాన్య వ్యక్తులు మీకు ఇంత టర్న్ ఓవర్ చేసినప్పుడు వాళ్ళు కూడా కొన్ని కండిషన్స్ కొన్ని గట్టి పరంగా చర్య తీసుకొని వీళ్ళకు కూడా కొన్ని నిబంధనలు పాటించమని చెప్పి ప్రోత్సహిస్తే బాగుంటుందని చెప్పి నేను ఆర్బీఐని కోరుకుంటు కోరుకుంటున్నాను.
ఇప్పుడు సజ్జనార్ ఉన్నాడు సిపి, ఈ యూట్యూబరు హర్ష సాయి అని చెప్పి వినే ఉంటావు అన్నాను, యూట్యూబర్ ఇన్ఫ్లుయెన్సర్ అని చెప్పి ఆన్లైన్ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయొద్దు. సజ్జనార్ ఏమంటున్నా అంటే మీరు ఒక ఇంతమంది లక్షల మంది ఫాలోవర్స్ ఉన్న మీరు ఆన్లైన్ బెట్టింగ్ ఆ యాప్లో ప్రమోషన్ చేయొద్దు, వాటి నుంచి ఎన్నో కుటుంబాలు రోడ్డున పడుతున్నాయి అని చెప్పి సజ్జనారు చెప్తున్నాడు. అలా ప్రమోషన్ చేసే ఆన్లైన్ బెట్టింగ్ యాప్లను మీరు అన్ఫాలో చేసుకోండి, మీరు సపోర్ట్ చేయొద్దు జనాలు కూడా అని చెప్పి అంటున్నాడు.
నిత్య జీవితంలో మానవుడు ఒక ఆదర్శ పరంగా చూసుకుంటే బెట్టింగ్ యాప్ అన్నది ఒక ప్రభుత్వ అధికారిగా కాకుండా వేరే ఎవరు చెప్పినా కానీ మనం గమనించిన విషయం చాలా అవసరం మనకు. ఎందుకంటే అది మన మంచి గురించి, మన ఒకటి జీవిత లక్ష్య జీవితంలో మనం ఒకటి జీవితం కొనసాగిస్తున్నప్పుడు దానికి ఎలాంటి ఆటంకం కలగొద్దు, అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోవద్దని చెప్పి ఒక మార్గదర్శకంగా మనకు ప్రోత్సహిస్తుంది. దాన్ని గమనించుకోవాల్సిన అవసరం చాలా మనకు ఇంతవరకు ఉందని చెప్పి నేను కూడా ఈ విషయం పట్ల నాకు సంతోషంగా వ్యక్తిగతంగా కానీ ఒకటి నా హృదయపూర్వకంగా చాలా మంచి ఆలోచన వారు చెప్పింది, దానికి నేను సంతోషిస్తున్నాను. మీరు కూడా ఏంటంటే తోటి ప్రజలు కూడా ఏంటంటే మార్పు అనేది ఒక మనిషితో రాలేదండి. పది మంది కలిసి ఒక ఒక కార్పొరేటర్ని ఎలక్ట్ చేసేటప్పుడు కొన్ని వేలలో ఓట్లు పడతాయి. ఒక అరవై ఐదు వేలు యాభై వేలు ఓట్లు ఉన్న ఏరియాకే ఒక కౌన్సిలర్ ఉంటాడు. మరి కొన్ని లక్షలల్లో ఉన్న కాంటెన్స్కు ఎమ్మెల్యే ఉంటాడు. మరి కొన్ని లక్షలలో ఉన్నప్పుడు జిల్లాకు రెండు జిల్లాకు రెండు జిల్లాలకు ఒక ఎంపీ ఉంటాడు. మరి ఇంత తెలిసి కూడా ప్రజలు కూడా చదువుకున్న ఉన్నారు, చదువు వచ్చి రానున్నారు, పూర్తి నిరక్షరాస్యులు ఉన్నారు. కాకపోతే ఏంటంటే వచ్చిన మనిషి లేని మనిషి ప్రోత్సహిద్దాం, ఇలా చేయొద్దు, దారి వెళ్తూ మీకు ఈ దారి కలవదు, ఇలా ఇలాంటి సార్ అని చెప్తే మన సొమ్మేం పోదు. ఎందుకంటే ఒక మంచి పని చేస్తున్నాం, ఒక వ్యక్తికి మనం ప్రోత్సహిస్తున్నాం. అట్లా మార్గదర్శి అని పెట్టిండు చూసిన రామోజీరావు, అది మార్గదర్శి. మరి ఆయన ఇంట్రెస్ట్ ఇయ్యాడు. టూ ఫైవ్ రెండు వేల ఐదు వందలు కట్టు, నలభై నెలల కింద అంత అమౌంట్ తీసుకో, ఎందుకంటే టైంకి అందిస్తుంది అనమాట. మార్గదర్శి అంటారు. ప్రైవేట్ బ్యాంకులలో మీకు సార్ మీకు లెవెన్ పర్సెంట్ ఇస్తాం పర్సెంటేజ్, మీకు ఇన్సూరెన్స్ జనరల్ ఇన్సూరెన్స్ ఉంటుంది, హెల్త్ హెల్త్ పరంగా ఇన్సూరెన్స్ మీకు డిస్కౌంట్ ఉంటుందని ఇస్తారు. అవన్నీ వేస్ట్. రామోజీరావు అప్పట్లో స్థాపించిన మార్గదర్శి ఇప్పటికీ పాపులరే. అది అట్లా అనమాట. మనిషికి ఏంటంటే ఎప్పుడే కానీ సొంత లాభం నాలుగు రోజులలో వచ్చే సంతోషాన్ని ఎప్పుడు ఆలోచించదు. మనకి ఎప్పటికీ లభించే సంతోషానికి మనిషి కొన్ని ఏళ్ళు జీవితకాలం ఖైదీ అయినా పర్లేదు, జీవితకాలం బానిస అయినా పర్లేదు, జీవితకాలం శ్రమించినా పర్లేదు, కానీ పది రోజులు అన్న ముందుగా ఒక సుఖం అనేది వస్తుంది అన్నమాట.
రీసెంట్గా అతను తెలిసినాడు, ఇరవై వేలు ఏదో యాప్లో ఇరవై వేలు తీసుకున్నానా. అయితే ఈయనకి ఒక రోజు అటు ఇటు అయింది. అయితే వాడేం చేసిండు ఆ యాప్ వాడు, నీ ఫోన్లో ఏమేమి నీ నెంబర్లు ఉన్నాయో అవన్నీ ఆయనకి వెళ్ళిపోతాయి అనమాట. కొన్ని పర్మిషన్స్ అడుగుతాడు వాడు. ఆ పర్మిషన్స్ ఇచ్చినప్పుడు ఏంది, వాట్సాప్ గీట్సప్ ఫేస్బుక్ అన్నీ ఆయనకి వెళ్ళిపోతాయి ఆయనకి.
ఇప్పుడు అది
వాడు ఏం చేస్తుండు, ఫోన్ ఏం చేస్తలేడు పైసలు కట్టమని వాళ్ళ భార్యకు వాళ్ళ చుట్టాలకు ఏ ఇంకేమైనా ప్రైవసీ ఉంటారు కదా వాళ్ళకి చేస్తున్నాడు.
వాళ్ళకి
ఆ పలానా బొడ్డుపల్లి రాజేష్ పైసలు కడతలేడు, మీరు ఆయన కట్టకపోతే మీరు జైలుకోవాలి.
అంటే కడతలేడు అంటే అంటే వ్యక్తిగతంగా కూడా ఏంటంటే మానసికంగా నేను ఫిజికల్గా కొన్ని రోజులు డిస్టర్బ్ అయినా అనమాట. ఒక మూమెంట్ నాకు తెలియదు అనమాట. అంటే నాకు ఇప్పుడు నేను ఎవరికైతే నేను అప్పలేని పది రూపాయలు. ఒక సందర్భంలో మనకు తెలిసిన వ్యక్తి ఏం చేసిందంటే బజాజ్ కార్డ్ అంటే నాకు తెలియదు అండి, మూడేళ్ళ క్రితం కూడా తెలియదు నాకు, ఇప్పటికే పర్టికులర్గా దాని గురించి మొత్తం అవగాహన లేదు. ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చి నన్ను ప్రోత్సాహపరంగా నీ పాన్ కార్డు ఉందా, అకౌంట్ ఉందా అంటే బజాజ్ కార్డ్ ఇష్యూ అవుతుంది అంటే కార్డు ఉంటే నేను బజాజ్ కార్డు వస్తే ఒక ఫ్రిడ్జ్ తీసుకుందామని నాకు ఆలోచన ఉండేది. త్రీ ఇయర్స్ బ్యాక్, రెండు రెండు సంవత్సరాల క్రితం, ఇది రెండు వేల మూడు ఆగస్టు ట్వంటీ త్రీ ఆ రోజు ఆ మనిషి తీసుకెళ్ళినాను. అయితే ఇప్పుడు నేను నమ్మి ఇచ్చేసిన. ఆయన ఏం చేసిండు, నన్ను ఆనే ఉన్న ఇంటర్వ్యూలో కూర్చున్నా, బ్రోకర్ని పట్టుకుంటూ ముప్పై రెండు వేల ఫోన్ తీసుకుండు, స్మార్ట్ ఫోన్ ఎంతకు ఇరవై ఆరు వేలకు అమ్మేసుకున్నాడు. ఆరు అంటే ఆరు వేలకు నష్టం నష్టం వచ్చింది, కానీ ఇరవై ఆరు వేలు ఆయన చేత పడిపోయింది. అంటే ఆయన ప్రాబ్లం చూసుకుంటు నెక్స్ట్ మంత్ పది నా ఫార్టీ డేస్ తర్వాత నా ఫోన్కి ఇప్పుడు మెసేజ్ వచ్చింది, ఐడిఎఫ్సి బ్యాంక్కి కాల్ చేస్తున్నాం అంటే ఇట్లా మీరు రాజేష్ చారి గారు మొబైల్ తీసుకుంటే సార్ ఇట్లా నేను బజాజ్ కార్డు నుంచి అప్లికేషన్ పెట్టుకోనికే ఒక మనిషి కూడా వచ్చిన ఆ సిస్టమ్ మీద కూడా శశాంక్ అని చెప్పి మా మేము చారీస్ అనమాట. అబ్బాయి దాని సిస్టమ్ని ఆపరేటింగ్ చేసింది సార్, నాకు తెలియదు డీటెయిల్స్ మొత్తం అంటే, లేదు మీ పేరు మీద మొబైల్ ఉందండి మీరు కట్టాలి, లేకపోతే ఆ అబ్బాయి మీద ఎవరైతే తీసుకురో సార్ మీరు ఎవరు తీసుకురో ఆయనది ఆ మనిషి మొబైల్ నెంబర్ ఇవ్వగలుగుతా, ఆయన ఇల్లు చూపించగలుగుతా, ఆయన ఏ టైంలో తీసుకున్నా మీ సీసీ కెమెరాలో చూసుకోవచ్చు సార్ అని చెప్పి చెప్పినాక ఫ్రాడ్ కేసు పెట్టండి అని చెప్పింది. ఫ్రాడ్ కేసు ఏంది, రెండు సంవత్సరాల నుంచి అడిగి అడిగి విసిగిపోయినా, సగం డబ్బులు కట్టేయండి, సగానికి ఇప్పుడు మళ్ళీ సగం ఇంట్రెస్ట్ అయింది. దేవుడు అంటే అని భరించుకుంటున్నాను. అందుకొరకు మధ్యవర్తి ఎవ్వరు కానీ మన చుట్టం కానీ బంధువు కానీ ఎంత ఆప్తమిత్రుడు కానీ ఈఎంఐ, బజాజ్ ఫైనాన్స్, ఇంకోటి బెట్టింగ్ విషయాలలో పోకండి, మోసపూరితంగా మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు.
అంతే.
గ్రహించండి ప్రేక్షకులు ఇది. ఎందుకంటే ఒక మనిషికి తట్టు తాకితేనే నొప్పి అనేది తెలుస్తుంది అనమాట. ఏలు తాకింది, ఎంత బ్లడ్ పోయింది, గోరు పోయిందా, తోలు వేసిందా అనేది, కుట్లు పడ్డా అని తెలుస్తుంది అనమాట. అర్థం చేసుకోండి. ఎందుకంటే చాలా మోసపూరితమైన సమస్యలు వస్తున్నాయి. ఎందుకంటే మనకు రీసెంట్గా ఫోన్ చేసినప్పుడు మనకు టెలికమ్యూనికేషన్ వాళ్ళకు మెసేజెస్ చూసినా, మీకు డబ్బులు ఆరు నెలల డబ్బులు వస్తున్నాయి, మీరు డబ్బులు సంపాదించుకోవాలనుకుంటున్నారు అని చెప్పి ఇట్లా. అందుకే నేషనల్ ఇది మన cyber crime వన్ నైన్ త్రీ జీరో అని చెప్పి ఆ సార్ వాళ్ళు చెప్తున్నారు, కరెక్ట్గా చెప్తున్నారు.
అత్యాశ పోకుండా, అత్యాశ పోకుండా అంతే.
స్మార్ట్ ఫోన్లో కూడా విచ్చలవిడిగా అద్భుతమైన గేమ్లు ఆడితే ఇలాంటి వాళ్ళు చర్య తీసుకోవాలని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే స్మార్ట్ ఫోన్లతోని లొకేషన్లు పనికొచ్చేటివే, ఇంటర్వ్యూ పనికొచ్చేది, ఒక విషయం తెలుస్తుంది, గమనించాలి. కానీ ఫోన్పేలో కూడా ఒక లిమిట్ పెట్టండి సార్. ఎందుకంటే చెప్పానా సార్, భారతదేశము ఆర్బీఐ ఇంతగానము మన దేశంలో డబ్బు ఎంత ఉండాలో ధనం అంతే ఉండాలి, రెండు ఈక్వల్గా ఉంటేనే ఒక ఎన్విరాన్మెంట్ పరిపాలనకు సమదగ్గలన్నమాట, కుడి చేయడమే చేయాలన్నమాట. కానీ ఇప్పుడు మీరు ఫోన్పే ద్వారా ఇస్తున్నారు చూసినావా, ఇది కొంచెం దీన్ని శ్రద్ధ వహించి దీని పట్ల అత్యవసరానికి దేడ పని చేయాలి, ఒక హాస్పిటల్లో పనిచేయాలి ఎమర్జెన్సీ ఉన్నప్పుడు. తర్వాత ఇంకోటేడా, ఒక పెళ్ళికి అప్పు ఉంది, అప్పుడు మీరు ఫోన్పేకు లక్షలు ఇవ్వండి. కానీ ప్రతి ఒక్క దానికి పదివేల లోన్ కట్టే కూడా ముత్తూట్ అయినా మరి కోటాక్ బ్యాంకు కానీ ఐసిఐసిఐ బ్యాంకులు కానీ అందరు ఇప్పుడు మీ అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తామంటారు. డబ్బు చూడాలండి మనిషి, డబ్బు నోట్లు చూస్తేనే సరస్వతి దేవి, చదువుకున్న సరస్వతి దేవి కళ్ళ ముందు ఉన్నటువంటి లక్ష్మీ సరస్వతి గణేషుడు. మీరేందంటే ఫోన్పే అంటారు కదా, నాలుగు సున్నాలు ఒక అక్షరం ఉంటుంది, అది వచ్చేసి నాలుగు వేలు, పదివేలు ఐదు సున్నాలు, లక్షకు ఆరు సున్నాలు, పది లక్షలకు ఏడు సున్నాలు, అట్లా. ఇది ఒకటి ఏంటంటే ఇందులో కొంచెం బ్యాంక్ సిబ్బంది కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక కానీ ఒక చిన్న విషయం ఏంటంటే సార్, ఆన్లైన్లో ఫోన్పేలో ఎందుకో లిమిట్ పెట్టండి సార్.
ఓకే.
ఇదే నేను కోరుకుంటున్నాను. ఫోన్పే మంచిగా ఉంది, ఎందుకంటే ఇప్పుడు ఇంటికి నాలుగు ఒక మనిషికి ఇవ్వాలంటే నాకు వంద రూపాయలు ఖర్చు వస్తుంది సార్, అది తప్పుతుంది. దాన్ని ట్యాక్స్ మీరు వేసుకోండి, వంద రూపాయలు ఛార్జ్ అవుతుందా, ఇక్కడ నాలుగు రూపాయలు ఏంటి మీరు, ఎందుకంటే ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టడం మేము మాకు కూడా సంతోషం ఉంటుంది. ప్రభుత్వం లేని ప్రజలు, ప్రజలు లేనిది ఓటేయింది ప్రభుత్వం లేదు సార్, గమనించాలి విషయం.
రైట్.